హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఒక కొత్త ప్లేస్కి వచ్చాం. అదేంటో అక్కడికి వెళ్ళాక చూపిస్తా. ఈ లొకేషన్ అంతా ఒకసారి చూడండి అందరూ. మా వాళ్ళు చూడండి ఎట్లా నడుచుకుంటూ వెళ్తారు. చూడుర్రి, మా వాళ్ళంతా పిల్లలతో ఇట్లా నడిపిస్తున్నారు. లొకేషన్ బాగుందని వ్యూ. ఫ్రెండ్స్, ఇటా అటా అని అడుగుతున్నారు. వీళ్ళకే తెలియదు అడ్రస్. మమ్మల్ని ఎటు తీసుకుపోతారో ఏమో. ఇప్పుడైతే మా కోడలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం మేము. ఇటు సైడ్ అన్ని గుట్టలు, గుట్టల నుండి వెళ్ళాలి. ఇటు చూడండి. వ్యూ అయితే చాలా చాలా బాగుంది. ఇగో చూడండి ఫ్రెండ్స్, మొత్తం అలసిపోయి వాటర్ కూడా తాగేస్తారు.
ఇదిగో చూడండి, మేము ఎలా నడుచుకుంటూ వస్తున్నామో. దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్స్ అయితే మేము నడుచుకుంటూ వచ్చాము వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. మాకు అడ్రస్ మాత్రం తెలియదు, కానీ ఆ చెట్ల నుండి నడుచుకుంటూ నడుచుకుంటూ ముందుకైతే వెళ్ళాము. నాకు ఈ నేచర్ బాగా అనిపించి ఈ వీడియో అయితే తీశాను. పచ్చని పొలాలలో, అన్ని చెట్లల్లో, ఈ గుట్టలు ఇవన్నీ చాలా బాగా అనిపించింది. అందుకే మేము ఆటోలో వెళ్ళలేదు, ఇలా నడుచుకుంటూ అయితే వెళ్ళాము. మా వాళ్ళు ఎంత ఎగ్జైట్గా వెళ్తున్నారో చూడండి. చాలా చాలా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళాము. ఇక్కడ గుట్టను చూస్తూ అయితే నడుచుకుంటూ వెళ్ళాం. మధ్య మధ్యలో ఇట్లా ఆకలి అవుతుంది అని లేస్ ప్యాకెట్ అయితే తీసుకొని తినుకుంటూ అయితే వెళ్ళాము. మాకు మాత్రం ఈ ఊరు బాగా నచ్చిందండి. ఎందుకంటే ఈ పచ్చని పొలాలలో ఈ గుట్టలు ఇవన్నీ మాకు ఈ నేచర్ చాలా బాగా అనిపించింది. ఒక మనము సిటీ నుండి పల్లెటూరుకు వెళ్తే ఎంత బాగా అనిపిస్తుందో, అది మనం వెళ్తేనే మనకి అలా అది ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుందండి. మాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇదిగో చూడండి, పిల్లలు కూడా నడిచారు. ఒక్కరు కూడా కాలు నొస్తానే అని మాత్రం అనలేదు. ఎందుకంటే వాళ్ళకి ఇలా చూడడం కొత్త కాబట్టి ముందుకు నడుచుకుంటూ అయితే వెళ్ళారు. ఇక్కడ చూడండి, పొలము నాటేసి ఉంది. మేము కూడా నాటేస్తాము, అక్కడ ఫొటోస్ దిగుతామని వెళ్తున్నారు. అక్కడ నాటేద్దామని నాటు కూడా వేశారు చూడండి.
మా వాళ్ళు నాటేస్తున్నారు. నాటేసిన పొలంలో నారు పక్కకైతే ఆ పక్క నారు తీసుకొని వీళ్ళు వేస్తున్నారు. వీళ్ళు వేసింది అయితే ఏం లేదు. వీళ్ళు ఏదో పెద్ద వేసినట్టు గొప్ప. వీళ్ళు ఎప్పుడు చూడలేవు కాబట్టి వీళ్ళకి మొత్తం ఘోరంగా ఎగ్జైట్మెంట్గా అవుతున్నారు. అయ్యో, ఇది మా అమ్మ వాళ్ళ ఊర్లో బొచ్చడు ఉంటాయండి. నాకేం ఎగ్జైట్మెంట్ లేదు. మీకు ఈ నేచర్ చూస్తే ఏమనిపిస్తుంది ఒకసారి చెప్పండి.
Feeling very happy.
Okay, అంతేనా? ఎప్పుడైనా చూసారా ఇట్లా మీరు? ఎప్పుడు చూడలే.
ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ మ్యాక్సిమం ఒక గుట్ట దగ్గరికి వెళ్ళాలేమో, మాకు కూడా తెలియదు ఇంకెంత దూరమో. మేము ఎక్కడికి వెళ్తున్నామో మాకే అర్థమవుతలేదు, ఎటో తీసుకెళ్తున్నారు. పొలాలన్నీ ఇప్పుడే నాటు వేయడానికి అన్నీ దున్ని పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, గుట్ట ఇలా కనిపిస్తుంది. ఇప్పుడైతే కొంచెం ఊరు దగ్గరికి అయితే వచ్చేసాం. కొంచెం కొంచెం ఇల్లులు కనిపిస్తున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కరు కూడా లేరు, మేమే నడుచుకుంటూ వెళ్తున్నాం, ఒక్కరు కూడా లేరు. మళ్ళీ ఇటు ముందుకు వెళ్ళాలి. పత్తి చేనులు చూడండి ఫ్రెండ్స్, అరే చాలా బాగున్నాయి. అయ్యో తీసుకుంటే ఏమన్నా రారా, ఇక మా వాళ్ళు దొంగతనం చేస్తారు. ఫైనల్గా ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్. ఎగ్జైట్మెంట్ ఎట్లుంటుందో చూడాలి ఇక మా కోడలిది. చాలా దూరం నడుచుకుంటూ వచ్చాం.
అందరికీ welcome. Sai Rudra పాపం సాయికి పడదు కదా అని. మంచిదా మా ఊరు?
మస్తుంది ఊరు. అంతా వీడియో తీసుకుంటూ వచ్చినాం మంచిగా.
అవునా? చెప్పులు ఇప్పి కట్టుకోపోయినవురా గీ మన.
బాయికి ట్యాంకీకి తేడా తెలుస్తలేదు ఫ్రెండ్స్ మా వాళ్ళకు. ఇదంతా మా కోడళ్ళ చేను, పత్తి చేను.
అమ్మా, నేను అనుకున్నా.
బావి చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నదో.